ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. Tatwa Bharat కి స్వాగతం. భారతమాతకు జయం. సహోదరులారా, ఈరోజు మనం గ్రహణం అంటే ఏమిటి, అసలు గ్రహణం మూఢనమ్మకమా, మరి ఇంకేదైనా విషయం దీని వెనక ఉందా, దీని అసలు తత్వం ఏమిటి అనేది తెలుసుకుందాం. గ్రహణం అంటే గ్రహ అనే సంస్కృత ధాతువు నుంచి ఈ గ్రహణం అనే పదం పుట్టడం జరిగింది. గ్రహణం అంటే పట్టుకోవడం లేదా ఆక్రమించుకోవడం లేదా గ్రహించడం అనేటువంటి అర్థాలు ఉన్నాయి. అయితే సూర్యుడిని కానీ చంద్రుడిని కానీ రాహుకేతువులు పట్టుకోవడం అనేది ప్రధానంగా ఈ గ్రహణానికి మూలాధారంగా అవుతుంది. అయితే ఈ గ్రహణాలకు సంబంధించినటువంటి పౌరాణిక గాథ ఒకటి ఉంది, క్షీరసాగర మదనం కథ. అది మీ అందరికీ తెలిసే ఉంటుంది. దాన్ని గురించి ఇక్కడ పూర్తిగా చెప్పాలనుకోవడం లేదు, ఎందుకంటే అందరికీ తెలుసు. అయితే ప్రధానంగా ఇందులో గమనించాల్సినటువంటి విషయం ఏదైతే ఉందో, క్షీరసాగర మదనానికి ముందు వరకు సూర్యగ్రహణం కానీ చంద్రగ్రహణం కానీ లేదు, అది మీ అందరికీ తెలుసు. అదేవిధంగా ఈ క్షీరసాగర మదనం జరిగినప్పుడు చంద్రుడు దాని నుంచి పుట్టడం జరిగింది. ఇది మీరు గమనించాల్సినటువంటి విషయం. ఎప్పుడైతే చంద్రుడు జన్మించడం జరిగిందో, అంటే ఖగోళ పరంగా తీసుకుంటే సూర్యుడికి చంద్రుడికి మధ్య భూమి వస్తే అది చంద్రగ్రహణం అవుతుంది. సూర్యుడికి భూమికి మధ్య చంద్రుడు వస్తే సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఇది మనం గమనించాల్సినటువంటి విషయం. రాహుకేతువులు కూడా అప్పుడే ఏర్పడ్డారు. అంటే ఈ మధ్య వచ్చినప్పుడు ఏదైతే ఛాయ ఏర్పడుతుందో అది ఛాయాగ్రహాలు రాహుకేతువులకి సింబాలిజం అనమాట. మీరు గమనించే ఉంటారు, మీరు ముందుకు వెళ్తుంటే మీరు వెనక నీడ వెనక్కి వెళ్తున్నట్టు కనిపిస్తూ ఉంటుంది. మన మీద కాంతి పడుతున్నప్పుడు మనం ముందుకు వెళ్తుంటే మన నీడ వెనక్కి వెళ్తున్నట్టు కనిపిస్తుంది. అందుకే భచక్రంలో కూడా అన్ని గ్రహాలు సవ్య దిశలో మనకే కదులుతున్నట్లయితే రాహుకేతువులు ఎల్లప్పుడూ కూడా అపసవ్యలో దిశలో కదలడానికి ప్రధానమైనటువంటి కారణం అది. అయితే మరి ఈ గ్రహణం వెనకాల ఉన్నటువంటి అసలు తత్వం ఏమిటి, ఇది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనందరం కూడా ఈ గ్రహణాల గురించి నిజంగా భయపడాలా?
ఇది మన మీద అంతటి తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తుందా అంటే దీని వెనక నిగూఢమైనటువంటి ఆధ్యాత్మిక సత్యం ఉంది. మీ అందరికీ తెలుసు, మనలో 72,000 నాడులు ఉన్నాయి. ఈ 72,000 నాడుల్లోనూ ప్రధానంగా 3 నాడులు ఉన్నాయి. ఒకటి సూర్యనాడి అంటే పింగళనాడి, ఇది కుడిముక్కు వైపుకు ఉంటుంది. అదేవిధంగా చంద్రనాడి అంటే ఎడనాడి, ఎడమ వైపు ఉంటుంది. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఈ గ్రహణం రోజున గ్రహణాలు ప్రధానంగా పౌర్ణమి రోజున కానీ లేదా అమావాస్య రోజున కానీ ఏర్పడడం జరుగుతాయి. మీరు ఆ రోజు రాశి చక్రాన్ని గమనిస్తే సూర్యుడు చంద్రుడు ఆపోజిట్ రాశుల్లో ఉంటారు. అదేవిధంగా పౌర్ణమి రోజుని అమావాస్య రోజుని వీళ్ళందరూ ఒకే సరళ రేఖలోకి, అంటే భూమి, సూర్యుడు, చంద్రుడు ఒకే సరళ రేఖలోకి ఇంచుమించు రావడం జరుగుతుంది. ఆ రోజు మనిషిలో ఉన్నటువంటి మానసిక శక్తులు సంపూర్ణ స్థాయిలో పనిచేయడం జరుగుతాయి. అలాగే ఆత్మశక్తి కూడా సంపూర్ణ వికాసం పొందుతూ ఉంటుంది. అందుకే మన పూర్వీకులు కానీ మన పండగలు కానీ అమావాస్య పౌర్ణములు విపరీతమైనటువంటి ప్రాధాన్యత కలిగి ఉన్నాయి. శ్రావణ పౌర్ణమి కావచ్చు, కార్తీక పౌర్ణమి కావచ్చు, మాఘ పౌర్ణమి కావచ్చు, దీపావళి అమావాస్య కావచ్చు, పోలాల అమావాస్య కావచ్చు. ఈ రకంగా మన పండగలన్నీ కూడా ప్రధానంగా పౌర్ణమికి అమావాస్యకి లింక్ అయి ఉన్నాయి. మన పూర్వకాలంలో కూడా అనధ్యాయ దినాలు అంటే అమావాస్య రోజు ఏమి నేర్చుకునేవారు కాదండి. పిల్లలకి సెలవు, అలాగే వ్యాపారాలకు సెలవు, అలాగే అన్ని రకాలైనటువంటి కార్యక్రమాలకి ఆ రోజు సెలవు దినం. అదేవిధంగా పౌర్ణమి రోజు కూడా సెలవు. చతుర్దశి రోజు అమావాస్య ముందు వచ్చేటువంటి చతుర్దశి కూడా అనధ్యాయ దినం. ఎందుకు అంటే ఇదే కారణం. ఆ రోజున సూర్యుడు, చంద్రుడు, భూమి ఒకే సరళ రేఖ మీద వస్తాడు. మన మనోవికాసం కానీ ఆత్మశక్తి కానీ పరిపూర్ణమైనటువంటి స్థాయిలో ఆ రోజు ఉంటాయి. అప్పుడు మనం భగవంతుణ్ణి పూజించాలి. అంటే మిగిలిన అన్ని రోజులు కూడా మనం ఐహిక సుఖాల వైపు మన జీవన వృత్తి కోసం పనిచేస్తూ ఉంటాం. ఆ రోజు భగవదారాధనకు విశేషమైనటువంటి ప్రాధాన్యత ఉంది. దాని గురించి ఏర్పాటు చేసినటువంటిది ఇది.
అయితే ఈ రోజుల్లోనే ఇంత అమూల్యమైనటువంటి మనోశక్తిని పొందడానికి మీకు ఆస్కారం ఏర్పడినప్పుడు పూర్తిగా ఒకే సరళ రేఖలోకి వచ్చినటువంటి రోజు ఏదైతే ఉందో ఆ రోజున గ్రహణం ఏర్పడుతుంది. ఆ గ్రహణం ఏర్పడినటువంటి ఆ సమయం ఏదైతే ఉందో అది అనేక రెట్లు మీకు మానసిక శక్తుల సాధనకు కానీ ఆత్మశక్తి వికాసానికి కానీ తోడ్పడుతుంది. దాని గురించి మాత్రమే మనకి ఈ ఏర్పాట్లు చేయడం జరిగింది. అందరూ కూడా గ్రహణం ఏర్పడబోయే ముందు శుచిగా స్నానం చేసి తరువాత మరణాత్రాయితే ఇది మంత్రం, అంటే మీ మనోశక్తిని పెంపొందించేటువంటి మంత్రం ఏదైతే మీకు ఉపదేశింపబడిందో ఆ మంత్రాన్ని మనం మనస్సులో నిరంతరం జపం చేసుకోవడం వల్ల ఆ గ్రహణ కాలంలో మీకు అనేక కోట్ల రెట్లు ఫలితం కలగడానికి ఆస్కారం కలిగి ఉంటుంది. అంటే శీఘ్ర ఫలితాలకి అత్యంత అద్భుతమైనటువంటి సమయం ఇది. ఇది గమనించి దీనిని అందరికీ అందాలని చెప్పి వివిధ రకాలైనటువంటి భయాలను కల్పించడం జరిగింది. అంతే తప్ప ప్రజలను భయపెట్టడం కానీ వాళ్ళని మూఢనమ్మకాలకి గురి చేయడం కానీ భారతీయ సాంప్రదాయం కాదు. ఎందుకంటే భారత అనే శబ్దంలోనే జ్ఞానము యందు రమించేవారు అనేటువంటి అర్థం ఇమిడి ఉంది. ఇది గమనించాలి. మన సనాతన ధర్మంలో ఎప్పుడూ కూడా ఎవరినీ భయపెట్టాలనేటువంటి ఉద్దేశం ఎప్పుడూ కూడా లేదు. మన ఆధ్యాత్మిక ఉన్నతికి మనల్ని ప్రేరేపించే దిశగానే మన ఆచారాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అవకాశాన్ని అర్చకులు సైతం ఏ ఒక్కరూ వదులుకోకుండా ఉండడం కోసం మాత్రమే గుడులను కూడా మూసివేయటం జరుగుతుంది. ధన్యవాదాలు. నా ఈ చిన్ని ప్రయత్నం మీకు నచ్చితే మీరందరూ కూడా లైక్ చేయండి. మీ ఆప్తమిత్రులకి కానీ మీ శ్రేయోభిలాషులకు కానీ ఈ సంగతి తప్పనిసరిగా షేర్ చేయండి. అదేవిధంగా నాకు శుభాకాంక్షలు తెలపాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. జై హింద్, జై భారత్, వందే మాతరం.